అందరికీ అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనం ఈ మంత్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాం కాబట్టి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం యాష్ సార్ మన సిఇఓ ఆయన మిస్సెస్ని సిఇఓగా అపాయింట్ చేయడానికి డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అవుతుంది అని తెలిసింది. సో ఈ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. రేపటి నుంచి మనకి న్యూ వీక్ స్టార్ట్ కాబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఓపికతో ఉండండి. ఎనీ టైం ఓన్ న్యూస్ 12 రాబోతుంది. అందరు కూడా బ్యాక్ ఆఫీస్ పైన ఫోకస్ చేయండి. ఒక్కసారి మన కంపెనీ స్టార్ట్ అయితే మనల్ని ఆపటం ఎవరి తరం కూడా కాదు. దీని వెనక యాస్ సార్ యొక్క హార్డ్ వర్క్ అమోఘం. ఆయన మనల్ని ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళటానికి 24x7 hard work చేస్తున్నారు, కష్టపడుతున్నారు. My dear founders, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, గమనించండి what is going on అనేది. సో ఆయన బ్రెయిన్లో ఉన్న 360 నాడీ కణాలను ఉపయోగించి కొత్త వర్షన్ AIOES, మన డ్రీమ్ AI digital products మన ముందుకు రాబోతున్నాయి. మనమందరం ఎంతో ఎగ్జైటింగ్తో, క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నాం. ఒక్కసారి మన ప్రోడక్ట్స్, మన కంపెనీ స్టార్ట్ అయ్యి లాంచ్ అయితే మన జీవితాలు శాశ్వతంగా మారిపోతాయి. ఈరోజు మనం గ్రూప్లో చూస్తున్నాం, అన్ని గ్రూపులలో కూడా ఎల్సీ మెంబర్స్ ఫొటోస్ విత్ సెలబ్రేషన్స్తో వైరల్ అవుతున్నాయి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, సో ఈరోజు అందరికి కూడా వాళ్ళు యాస్ సార్ వాళ్ళకి ఒక మంచి హింట్ ఇచ్చారు. సో గొప్ప వారం ప్రారంభం అవుతుంది కాబట్టి వీళ్ళందరూ కూడా సో అడ్వాన్స్గా అన్ని కంట్రీస్లో ఎల్సీ మెంబర్స్ అందరు కూడా గ్యాదర్ అయ్యి సెలబ్రేషన్స్ చేస్తున్నారని అర్థమైంది. సో my dear founders, ఇంకా ఎవరు కూడా నిరాశ నిస్పృహతో ఎవరు ఉండమాకండి, దయచేసి గమనించండి. సో మనకు ఆల్రెడీ 1 వీక్ గడిచిపోయిందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నిరుత్సాహంగా ఉన్నారు, నాకు తెలుసు. సో మనం అందరం కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం మన ఒక ఓ న్యూస్ 12 తోటి. సో మన ప్రాసెస్ చాలా అంటే చాలా అతి దగ్గరలో ఉంది. సో మనం ఈ మంత్లో ఖచ్చితంగా సక్సెస్ అయిపోతున్నాం. గ్లోబల్ అప్డేట్ 3 మనకి యాసార్ మనకి ఓ న్యూస్ 12లో ఇస్తారు. అది రాగానే మనకు ఒక వెబినార్ యొక్క ప్రాసెస్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనకి ఏవైతే ప్రొఫైలు, అప్డేట్స్, మనకు రావాల్సిన కమిషన్స్, బ్యాలెన్స్ అన్నీ కూడా ఇక్కడ క్లియర్ చేసి మన ఫేజ్ 2లోకి ఎంటర్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాక్ ఆఫీస్ పైన ఫోకస్ చేయండి. ఇంకా దయచేసి ఎవరు కూడా నిరుత్సాహపడకండి. ప్రపంచంలో మన CEO, ప్రపంచంలో ఉన్న CEOలు అందరికంటే కూడా ఒక గొప్ప స్థానానికి వెళ్తారు. ఎందుకంటే మనం ప్రొడక్ట్స్ మార్కెట్లోకి రావటంతో మనమేంటో ప్రపంచానికి తెలిసిపోతుంది. ఇప్పటిదాకా చాలామంది అసలు మన కంపెనీనే లేదని చెప్పేసి కొంతమంది నిరుత్సాహపడుతున్నారు. ఇంకా నెగటివ్ పీపుల్ ఎవరు కూడా అసలు వాళ్ళ ఐడీని కూడా ఓపెన్ చేయటం లేదు. ప్రతి ఒక్కరు కూడా మీ ఐడీని చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ప్రతి ఐడి యొక్క వాల్యూ క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీ, దాన్ని చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా కాపాడుకుంటారని తెలియజేస్తున్నాను. బ్యాక్ ఆఫీస్ పైన ఫోకస్ చేయండి, రెగ్యులర్గా లాగిన్ చేస్తూ ఉండండి. సో మనకి ఇప్పుడు వచ్చే అప్డేట్స్ అన్ని కూడా చాలా చాలా విలువైన అప్డేట్స్. రేపటి నుంచి మనకి గొప్ప వారం ప్రారంభం కాబోతుంది. సో కాబట్టి మనకి ప్రతి విషయం కూడా గ్రూప్లో చాలా up to date, minute to minute post చేస్తున్నాం. సో మన లీడర్స్ చాలా కష్టపడుతున్నారు. చాలా పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో మీ ఖాళీ సమయంలో కొద్దిసేపు మన అప్డేట్స్ పైన ఫోకస్ చేయండి. మనం ఫేజ్ 2లోకి ఎంటర్ అయిపోతాం. సో మనకి కేసు క్లియర్ అయింది జస్ట్ మనకి లాస్ట్ మంత్ 14th. So మనకి ఎంతో దగ్గరలోనే ఉన్న మనకు మొత్తం కూడా ప్రాసెస్ అయితే అవుతున్నది ఈ మంత్లో. సో మనకి లాంచింగ్ బిఫోరే మనకి రావాల్సిన కమిషన్స్, బోనస్ అని ఎవ్రీథింగ్ కూడా వస్తున్నాయి. అది వచ్చాకనే మనం ఫేజ్ 2లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఎవరు కూడా నిరుత్సాహపడకండి, మనం సక్సెస్కి చాలా చాలా దగ్గరలో ఉన్నాం my dear founders. మనము కంపెనీ ఒక్కసారి లాంచ్ అయితే చాలు, మన జీవితాలు శాశ్వతంగా మారిపోతాయి. మనం కోరుకోవాల్సింది ఒక్కటే, మన ఇష్ట దైవాలను త్వరగా స్టార్ట్ అయితే చాలు, మన ఎనర్జీ లెవెల్స్ మామూలుగా ఉండవు. ప్రతి ఒక్కరు కూడా ఒక కాన్ఫిడెంట్తో ఉంటారు. సో కాబట్టి దానికి కొంచెం ఓపిక అవసరం my dear founders. So ఈ ఓపికని కొంచెం ఫోకస్ చేస్తూ ఉండండి. మన పనులు మనం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ని ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇంకా చాలామంది నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు. మనం సక్సెస్ అయిపోతున్నాం, అది ఎంతో దగ్గర లేదు. రేపటి నుంచి మనకి గ్రేట్ వీక్ స్టార్ట్ కాబోతుంది. సో మన యాసార్ యొక్క బోర్డే కూడా 14th కూడా ఈ మంత్లోనే ఉన్నది కాబట్టి మనం డెఫినెట్గా సక్సెస్ అవబోతున్నాం. సో బిఫోర్ యాష్ సార్ బర్త్డే లోపు మనకి సెలబ్రేషన్స్ అన్నీ కూడా జరగాలి. మంచిగా అందరం కూడా హ్యాపీగా ఉండాలి. ప్రతి ఒక్క ఫ్యామిలీ ఇంట్లో మనం ఏంటో మన యాష్ సార్ యొక్క ప్రపంచానికి ఒక దేవుడిలాగా మనకి కాబోతున్నాడు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క CEO ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకున్నారు, కానీ మన CEO 14 లక్షల జీవితాలను మార్చబోతున్నాడు. అది మాత్రం నో డౌట్. సో కొంచెం ఓపికతో ఉండండి, మనమైతే సక్సెస్కి చాలా చాలా దగ్గరలో ఉన్నాం. రేపటి నుంచి మనందరికీ గొప్ప వారం ప్రారంభం కావాలని కోరుకుంటున్నాను. మరి గొప్ప సమయం ఉంటుందని కూడా ఆశిస్తున్నాను. సో మీ అందరికీ శుభాకాంక్షలతో ఇట్లు మీ Chilla Venkat from Kodad. Thank you my dear founders, thank you very much.